ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న హల్లికర్ దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్లు ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. అక్కడ కనిపిస్తున్న అన్నవి మొత్తం దాదాపు తొమ్మిది జతలు తెచ్చినాడట. మరి మంచి సైజులో ఉన్న ఎద్దులు అయితే బెనకల్ నుంచి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, అన్న అయితే వ్యాపారము బెనకల్ నుంచి అయితే రావడం అనేది జరిగిందని చెప్పారు కదా. మరి ఇవేం చెప్తున్నారు రేటు?
ఇవి 1.40 చెప్పి.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,45,000, 1,45,000 చెప్తున్నారు. ఇవి మంచి సైజులో ఉన్నాయి. పళ్ళునా? ఆరారున్నా నేసేనా? కడపలతో ఉన్నాయా? ఇవేం చెప్తున్నా? ఈ మూడు, ఇది ఒకటి సింగిల్ ఉన్నాయి కదా?
ఇది 60 చెప్పితే 40 చెప్పి.
40 ఎంత?
1.40.
1.40 అదే. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,40,000, 1,40,000 చెప్తున్నారు. మరి ఇవి కూడా పళ్ళు ఆరేసిందా నేసానా? కడపలదే ఉన్నాయా? ఫ్రెండ్స్, మరి చూడండి, మరి ఇంకా ఉన్నాయి, వాటిని కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తా. ఫ్రెండ్స్, ఇవి కూడా అన్నవే, ఇవి కూడా మంచి సైజులో ఉన్నాయి. దేశీయ సీమ ఎద్దులు బెనకల్ నుంచి అయితే రావడం జరిగిందని చెప్పే కదా. ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
1.30.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారు. మరి వీళ్ళు చెప్పినవన్నీ ఖచ్చితంగా కాదు, బేరాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి వ్యాపారస్తులు. ఫ్రెండ్స్, మరి వీటి కలభాగం చూస్తున్నారు. మరి విశ్వ అని రాలేదా అన్న? విశ్వ ఏంటాడు? ఆడున్నాడు కదా. ఫ్రెండ్స్, మరి వీటి తొకల భాగం అలా కింద కలభాగం అని చూస్తున్నారు. మరి నెంబర్ చెప్పునా? నెంబర్ చెప్పు.
72.
72.
599.
599.
21.
21.
880.
880, రైట్. ఫ్రెండ్స్, మరి అక్కడ కూడా కనిపిస్తున్నారు కదా, ఇవి కూడా బెనకల్ విశ్వ అన్నవే. ఫ్రెండ్స్, మరి ఇవి కూడా చూస్తున్నారు కదా, మంచి సైజులో ఉన్నాయి ఇవి కూడా. మరి ఏ జత నచ్చినా నెంబర్ అయితే కాంటాక్ట్ చేసి మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. నమస్తే అన్న. రైట్.